హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీకు శారీ పిన్స్ కలెక్షన్ చూపిస్తాను, చూడండి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ శారీ పిన్స్. చూసారా, భలే ఉన్నాయి కదా. దేనికది స్టోన్స్తో శారీ పిన్స్. మరో శారీ పిన్ చూపిస్తాను ఫ్రెండ్స్ మనం కలెక్షన్లో. చూడండి ఈ శారీ పిన్ ఎంత బాగుందో, కింద ముత్యంతో భలే ఉంది కదా.
నీకు వడాలు చేస్తా సప్పుడేక.
బాగుందా ఈ శారీ పిన్? ఇది ఇది విప్పారా ఒకసారి శారీ. ఇది చూడండి ఎంత బాగున్నాయో శారీ పిన్స్, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా. ఇవి డైలీ వేర్ శారీ పిన్స్. చూడండి ఎంత బాగున్నాయో షైనింగ్తో. చాలా అవైలబుల్ రేట్ థర్టీ రూపీస్ ఇది. ఇది చూడండి, వెండి దాన్ని మైమరిపించేలా ఉంది కదా శారీ పిన్, చాలా బాగుంది. రెడ్ పింక్, అది గ్రీన్ స్టోన్, ఎంత బాగున్నాయో రెడ్ పింక్ కాంబినేషన్. దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇందులో మిల్క్ క్రీమ్ కలర్లో ఉంది మరొకటి, బాగుంది కదా. ఇక్కడ ఇంకా కొన్ని శారీ పిన్స్ ఉన్నాయి చూసారా, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో శారీ పిన్లో. ఇవి daily daily wear. Bandhani model కూడా శారీ పిన్ ఉంది చూసారు, చాలా బాగున్నాయి కదా శారీ పిన్. చూడండి, నాకైతే భలే నచ్చాయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో కలర్స్, ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయండి. Only fifteen rupees.
ఇవి చూడండి, ఓవెల్ షేప్లో ఎంత బాగున్నాయో. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా? కలంకారీ శారీ పిన్స్, ఇవి రెగ్యులర్ శారీ పిన్స్. ఇవైతే చాలా పోయాయండి. ఇది చాలా బాగుంది కదా లుక్, బ్లాక్ మెటల్. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది, చూసారా? చూడండి భలే ఉంది కదా. కలంకారీ పిన్ పిన్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. చూడండి, ఆల్ కలర్స్ ఉన్నాయి ఇందులో ఒక్క పిన్నులోనే. చూసారా ఎంత బాగుందో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ ప్లీజ్. మీ లైక్ నాకు మోటివేషన్ ఫ్రెండ్స్. డబల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలా రోజులైంది లైవ్లోకి రాలేదు అనేసి కోపమా ఏంటి? ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదు, మరి నేను ఉండనా ఇంకా? ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదు ఏంటి ఫ్రెండ్స్? ఇంతకుముందు బ్రౌన్ చూపించాము కదా, అందులో మిల్క్ క్రీమ్. ఓకే, మా చిన్ని షాపు చూడండి. చిన్నపిల్లల బ్రాస్లెట్స్, బ్యాంగిల్ కలెక్షన్ చూడండి, సైడ్ బ్యాంగిల్స్. మీకు ఒకటి చూపించాలా ఫ్రెండ్స్? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. Mixing green, red, maroon, gold, violet బాగున్నాయి కదా. మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, two lines stone two lines ఉందండి.
బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి.